తెలంగాణలో జరిగిన పంచాయతీ ఎన్నికల్లో నూతనంగా ఎన్నికైన యువ సర్పంచ్ చేసిన ప్రయత్నం నెట్టింట వైరల్ అవుతుంది నిర్మల్ జిల్లా కడెం మండలం లింగాపూర్ గ్రామంలో కోతుల బెడద నుండి తప్పించేందుకు విఆర్ఎస్ పార్టీ నుండి కొత్తగా ఎన్నికైన యువ సర్పంచ్ కుమ్మరి రంజిత్ విన్నూత్న ప్రయత్నం సర్పంచ్ ఎలుగుబంటి వేషంలో కనిపించడంతో పరారైన కోతులు యువ సర్పంచ్ ను మెచ్చుకున్న గ్రామస్తులు నమస్కారం నేను మొన్న స్థానిక సంస్థల్లో నూతనంగా ఇన్కోబడ్డ సర్పంచ్ని మరి నిర్మల్ జిల్లా తడెం మండలం సింగాపూర్ గ్రామ పంచాయతీకి చెందినవాడిని నా పేరు కుమార్ రంజితు గత రెండు మూడు సంవత్సరాల నుంచి వెళ్ళి మా విలేజ్లో కోతల బెడద ఎక్కువ కావడం వల్ల ఇంటింటికి తలకు యాభై రూపాయలు వేసి బోన్లు చేయించినా కానీ ఆ బోన్లలో కొన్ని పడుతున్నాయి కొన్ని పడతలేవు అవి కొన్ని బెదిరిపోయినాయి ఇది ఏం చేద్దామనే ఆలోచన మీదకెళ్ళి నాకు ఈ యూట్యూబ్లో చూసి ఈ ఆలోచన వచ్చింది దీని ద్వారా కోతుల బేడద నిర్మూలిస్తా ట్రై చేస్తున్నాము అందరు గ్రామ ప్రజలు మా పాలక వర్గం మా వార్డు నెంబర్లు మా ఉప సర్పంచ్ కావచ్చు మా సెక్రటరీ కావచ్చు మా కార్బర్ కావచ్చు అందరు సహకరిస్తున్నారు దీని ద్వారా కోతుల బెడద పోవాలని కోరుకుంటున్నాను దీన్ని ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకొని ఇటువంటి కోతుల బెడదని డిస్టిక్ గా కోతులు పట్టుకుంటా దానికి ఏదైనా కోతుల అంటే నిర్మాణకు కృషి చేస్తారని మనం చేస్తున్నాను